ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు గ్రోస్ గోసు కృష్ణ గారు, ఉప్పలమడక గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాకి చెందిన రైతు గారి మిరప చేనుకు రావడం జరిగింది. వీరు సాగు చేస్తున్న విధానాలు, ఏం వెరైటీస్ వేసానా అనే దాని గురించి రైతు మాటల్లో తెలుసుకుందాము. వారు ఎంత దిగుబడి తీస్తారు, ఏం వెరైటీ వేశారు అనే దాని గురించి చర్చిద్దాము. నమస్తే అండి కృష్ణ గారు. మీరు ఈ సంవత్సరం మామూలుగా మీరు వయసు ఎంత అండి?
యాభై ఏడు అండి.
యాభై ఏడు. మీరు వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు? అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
పాల వ్యాపారం ముప్పై ఏడు సంవత్సరాల నుంచి చేస్తానండి. ప్లస్ వ్యవసాయం కూడా చేసుకుంటాను. చేయబట్టి ఒక పది పన్నెండు సంవత్సరాలు అయింది.
పూర్తిగా మిర్చి పండించడం మొదలుపెట్టి పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది. మిర్చితో పాటు ఇంక ఇతర పంటలు ఏమైనా సాగు చేస్తారండి?
మామూలుగా పత్తి వేస్తున్నాం, పత్తి పోతే మినుము వేసుకున్నాను.
అంతే. మొత్తం ఓవరాల్గా వ్యవసాయం మిర్చి కానీ ఇతర పంటలు కానీ ఎన్ని పండిస్తారు? ఎన్ని ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తారు?
మిర్చి ఒక ఎకరన్నర వేస్తాండి ఏటా. ఇంకా అంతకుముందు మూడు ఎకరాలు వేసా, ఈ నల్లిలో దెబ్బతిన్నది.
ఓకే,
మళ్ళీ నిరుడు నుంచి ఎకరన్నర ఎకరన్నర వేస్తాను.
వేస్తున్నావు. అంటే ఓవరాల్గా ఇప్పుడు మినుము కానీ పెసరు కానీ లేకపోతే పత్తి కానీ అవి ఎంత వేస్తారు?
ఎకరన్నర ఉంది అది.
అది ఒక ఎకరన్నర, ఇది ఒక ఎకరన్నర, ఓవరాల్గా మూడు ఎకరాలు. మూడు ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఇక పాల వ్యాపారం. అంటే మీకు సొంత గేదెలు ఉన్నాయా లేకపోతే ఓన్లీ రైతులు ఊళ్ళో రైతుల దగ్గర పాలు తీసుకెళ్ళి టౌన్కి తీసుకెళ్ళి అమ్ముకో?
ఊళ్ళో ఊళ్ళో పట్టుకున్నానండి. ఖమ్మం ఖమ్మం ఏడు గంటలకు పోతా, తొమ్మిది బావుకి ఇంటికి వస్తా,
ఓకే, ఏడు గంటలకి ఇక్కడి నుంచి పాలు తీసుకెళ్తావు, ఖమ్మంలో అమ్ముకుంటావు, మళ్ళీ తొమ్మిది తొమ్మిది.
తొమ్మిదిన్నర కల్లా ఇంటికి వస్తా.
మరి సాయంత్రం పాలు ఏం చేస్తావు?
అవి మామూలు ఊళ్ళో వాళ్ళు ఇష్టం
ఊళ్ళో వాళ్ళు అంటే రైతుల దగ్గర కలెక్ట్ చేయవు నువ్వు.
చేయను.
ఉదయం పూట పాలు మాత్రమే కలెక్ట్ చేస్తావు. రెండో పూట వాళ్ళు కేంద్రంలో పోసుకొని ఇంటి పక్కల వాళ్ళకి ఇచ్చుకొని ఏమన్నాయి.
ఏమని చూసుకుని ఒక ఇరవై లీటర్లు సాయంత్రం పడతా, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఇవి అవి కలిపి తీసుకెళ్తా.
ఓకే, ఓవరాల్గా రోజుకి ఎన్ని లీటర్ల పాలు తీసుకెళ్తావు? కమ్ వంద లీటర్లు తీసుకెళ్తావు.
రోజు వంద లీటర్లు తీసుకెళ్తా.
Very good. మీలాంటి వాళ్ళు సేవల ద్వారానే ఇంకా కూడా పశు సంపద అనేది మిగులుతున్నాయండి. మీరు సరే వ్యాపారంగా ఆత్మికంగా కానీ కుటుంబ పోషణకు కానీ ఇది ఒక వృత్తిగా తీసుకున్నారు. మీ మూలంగా ఇంకా గ్రామాల్లో పశు సంపద మిగిలిందంటే మీలాంటి వారి సేవల వల్లే డబ్బు ఎవరైనా సంపాదిస్తారు. కానీ ఒక మూగజీవాన్ని పెం పెంచడం ఎంత కష్టమో, ఇలా రైతులు రైతు స్థాయిలో ఒక మూగజీవాన్ని పశువుని పెంచడం ఎంత కష్టంగా ఫీల్ అవుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు.
గే గేదెలంటే కూడా నాకు మహా ఇష్టం అండి. ఒక గేదెని నేను రెండు దూళ్ళు పుట్టినాయి, రెండు ఆడదూళ్ళు పుట్టినాయి, రొంటిని తయారు చేశా, రొంటిని పాడి గేదెలు చేశా.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు సొంతంగా ఓ రెండు మూడు గేదెలు ఉన్నాయా ఇంట్లో?
ఇప్పుడు లేవండి, మా నాన్న కింద ఉండేవి రెండు, నేను ఊళ్ళోనే పడతా. మాది
ఓకే ఓకే, సరే సరే. ఈ సంవత్సరం ఈ మిర్చి ఏం వెరైటీ ఎంచుకున్నారు? ఎవరిది ఈ ఈ విత్తనం పేరేంది? తర్వాత ఇది ఎప్పుడు సాగు చేశారు? ఇప్పటి వరకు ఎంత బలం పెట్టారు? ఏంటి అనేది మొత్తం ఒక పద్ధతి ప్రకారం వివరించండి.
ఈ మిర్చి స్పార్క్ నేను స్టార్ బ్యాలెన్స్ వాడిది. విత్తనం వచ్చేసి మంచిదే. నేను ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వేసా మొక్క.
ఓకే.
వేసిన కాడ నుంచి మంచిగానే ఉంది. విత్తనం అయితే మంచి విత్తనమే పెట్టుకోవాల్సిందే.
ఓకే, ఇది తేజ రకమా ఏ రకం ఇది?
ఈ తేజాల రకమేనండి.
తేజాల రకం. మార్కెట్లో తేజాలో కింద ట్రేడ్ అయ్యింది.
అయింది వేసాం.
ఆగస్టు పద్దెనిమిది ప్లాంటేషన్ చేసావు. ఆగస్ట్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి. జనవరి పద్దెనిమిది అంటే
ఇంకా పది రోజులకి ఐదు నెలలు అండి.
ఐదు మూడు పదిహేను, నూట యాభై రోజులు. మరి నాటు నారుమట్టుతో లెక్కేసుకుంటే నూట ఎనభై రోజులు. ఇప్పుడు మీరు పన్నెండు పదమూడేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఇప్పుడు కాడికి కాసిన కాపు కాడికి మీ అందాజా ఇది ఎంత దిగుబడి వచ్చిద్దని అనుకుంటున్నారు? మీ అందాజా?
ఇప్పుడు దిగుబడి అంటే అండి, మనం రెండు మూడేళ్ళ నుంచి అంతకుముందు బాగలేవు.
లేవు.
నేను చెప్పేదానండి, ఇది మన ఎస్ఎస్ని ఒక ఆరు సంవత్సరాలు పెట్టాయండి వరుసను, అది మంచిదే అనిపించింది.
ఇప్పుడు నీకు
ఒక రెండేళ్ల నుంచి కొంచెం తగ్గింది. మన పుల్లారావు గారు మా విత్తనం పెట్టి బాగుంటుంది అన్నాడు. అంటే నేను కొంచెం ఆలోచన చేశా, మరి ఎవరు వాళ్ళు చెబుతారులే అనేది నేను ఒక ఆలోచన చేశా. చేశాక ఇంకొక రైతు, నాకు తెలిసిన రైతు వచ్చి పలానా విత్తనం ఏం పెడుతున్నావు అన్న, స్పార్క్ నైన్ తెస్తున్నా అన్నాడు. నీకు ఎవరు చెప్పారు అన్న, మీ ఊరు పుల్లారావు గారి అంటే విత్తనాలు మా పెద్ద గోప దగ్గర పెట్టారు మా చుట్టాలు, వీడు బాగుంది మంచిగా పండింది అన్నాడు. అంటే ఆ రైతు నేను ఎంత చేస్తానో ఆయన అంత చేస్తాడు.
ఓకే.
నేను ఆయన దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తానంటే దీంట్లో పవర్ ఉందనేది నేను ఆలోచన చేసి నాకు ఎమ్మటే కావాలని పుల్లారావు గారు చెప్పారు.
ఓకే.
ఆయన ఓ పావు కిలో విత్తనాలు తీసుకొని వస్తాడు, చూసా. నేను ఏమంటే నాకు విత్తనం కావాలి సార్ అని చెప్పా. ఇచ్చిండు. విత్తనం అయితే వేసా. వేసిన కాడ నుంచి మంచి నాణ్యతగానే వస్తుంది.
ఓకే.
నేను ఇన్ని సంవత్సరాల్లో ఇంత నాణ్యతగా నాకు ఏది రాలా. దీనికి చిల్ల కూడా కావాల్సినంత వస్తుంది.
ఓకే.
మన దగ్గర ఎంత ఉంటే అంత వస్తుంది. విత్తనంలో అసలు ఫ్రాడ్ అనేది లేదు. ఏదైనా పొరపాటు జరిగితే తప్ప. ఇంకా కొంచెం వర్షాలు ఎక్కువై కింద కొంచెం కాపులు తగ్గినాయి కానీ, లేకపోతే ఇది ఇప్పుడు ఎకరం నలభై క్వింటాలు అంటే లెక్క లేకుండా కావాలి నా లెక్క.
ఓకే.
నేను ఎకరంన్నరకు వచ్చేసి పదమూడు వేల మొక్కే వేసా, ముప్పై ఆరు వచ్చు.
ఓకే.
అది
ముప్పై ఆరు వచ్చేసి పదమూడు వేల మొక్క ఎకరన్నరకేసి అంటే అప్పుడు మీరు తొమ్మిదేళ్ళ మొక్క కూడా పెట్టినట్టు కాదు, కొంచెం అటు ఇటుగా తొమ్మిదేళ్ళ మొక్క పెట్టారు.
ఎకరంన్నరకే వేసా, పెట్టలేదు.
అసలు నీకు తొమ్మిదేళ్ళు మొక్క పెడితే అసలు ఖాళీ అనేది కనపడకుండా మొత్తం విస్తరపరిచినట్టు అయిపోయింది. అంటే అసలు మనిషి మెసలటానికి కూడా కష్టంగా ఉంది.
అయితే ఇంకోటి అండి, ఇంత పెరిగిద్దని చెబితే నేను అంత కూడా పెట్టను, ఎకరానికి ఆరు వేలే పెడతాను అంతే.
ఆరు వేల మొక్క అంటే
ఎందుకంటే ఇది ఎంతైనా పెరిగే అవకాశం దీని దగ్గర ఉంది. మందారం చెట్టు ఎంత పెరిగిద్దో అంత పెరిగిద్ది ఇది పెంచితే.
పెంచింది, అంత కాపు కూడా ఉంది.
అంత కాపు కూడా ఉంది ఉంది కాయ కూడా క్వాలిటీ అవ్వపడుతుంది.
అంటే అదేలే.
ఇప్పుడు చాలా మట్టులు కూడా కాయ కూడా బాగుంది అనుకుంటున్నారు.
అయితే మీకేందంటే
ఈ ఈ పక్క ఆయన కూడా పురుగు మందుల కంపెనీలో చేస్తారట. ఇది విత్తనం మంచిదండి, మా కాడ పెట్టారు, నేను మీరు చూశాను, నువ్వు ఏడ తెచ్చినావు అన్నాడు. ఇటు మా పుల్లారావు గారు ఇచ్చిందని చెప్పా. ఆయన దీన్ని లైక్ చేసిండు, నేను పెట్టుకోవాలి ఏడ ఎత్తాను.
అయితే దీంట్లో విషయం ఏంటంటే ఈ సంవత్సరం కొత్తగా వేయటము, దానికి తోడు దీని స్ట్రక్చరు అంటే దీని పెరుగుదల ఎలా ఉంటుంది, ఎంత విస్తీర్ణం ఇది విస్తరించింది అనేది తెలియకపోవటం వల్ల మీరు తొమ్మిదేళ్ళు మొక్క పెట్టి ఈ రకంగా గుబురు గుబురు అయింది.
ఈ రకంగా అయింది.
ఇప్పుడు అర్థమైంది కాబట్టి నెక్స్ట్ ఇయర్కి నేను ఆరు వేల మొక్క పెడతాను అని చెబుతున్నాను.
పెడతా పెంచుతా.
పెరిగిద్ది,
ఆరు వేల మొక్క పెడితే కూడా ముప్పై నలభై క్వింటాలు తీయొచ్చు.
తీయొచ్చు,
అంటే అప్పుడు నువ్వు విత్తనం ఆరు వేలు మొక్క పెట్టావంటే ఇప్పుడు హైబ్రిడ్ వెరైటీస్ సాగు చేసే కంపెనీలన్నీ పది ప్యాకెట్లు చెబుతున్నాయి, నీకు ఐదారు ప్యాకెట్లతోటే నీకు ఎకరం సరిపోయింది.
సరిపోతాయి సరిపోద్ది
అంటే సగం ఖర్చు విత్తనం ఖర్చులోనే సగం తగ్గిద్ది.
తగ్గిద్ది.
అందరూ పదివేల రూపాయలు ఏడేళ్ళ రూపాయలు విత్తనం ఖర్చు ఎకరానికి పెడుతుంటే నీకు మూడేళ్ళు మూడేళ్ళన్నరలోనే
పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఈ విత్తనం ఒత్తేసుకుంటే వల్ల కాదండి. చేతకానోడు ఎంత మొక్క వేసుకొని పెట్టుబడి తక్కువ పెట్టినా అతనికి కవర్ చేద్ది,
కవర్ చేస్తాయి. అంటే ఇక్కడ రెండు రైతు మిత్రులారా ఆలోచించండి, ఫార్మర్ చెప్పింది కూడా మనసులో పెట్టుకోండి. మీరు మంచి బలాలు, పోషణ, ఆర్థికంగా ఏ నిమిషం అంటే ఈ నిమిషం దీనికి ఇది కావాలంటే అది ఇచ్చే సామర్థ్యం నీకుంటే ఆరు వేలు మొక్క పెడితే కూడా నలభై క్వింటాలు ముప్పై క్వింటాలు తీయొచ్చు పత్తి టైప్లో.
సరిపోద్ది. పత్తి టైపులో చేయొచ్చు,
అదే గనక కొంచెం మనం పెట్టుబడి తక్కువ అంత స్థాయిలో పెట్టలేము, సమస్య వచ్చినప్పుడు ఇమీడియట్గా మనకి క్యాష్ ఉండి కెమికల్ కానీ రసాయన మందులు కానీ పురుగు మందులు కానీ ఆర్గానిక్ మందులు కానీ ఏవైనా కొనుక్కొచ్చి కొట్టలేము, ఇన్ టైంలో చేయలేము అనుకున్న వాళ్ళు పది పన్నెండు వేలు మొక్క పెట్టుకోండి. అట్లా కూడా మీకు ఆ ముప్పై నలభై క్వింటాలు తీయొచ్చు అని పెట్టుబడి
పెట్టుబడి మిగిలిద్ది, పైరు కవర్ అయ్యిద్ది.
పెట్టుబడి దగ్గర తక్కువ ఉన్న మొక్క పెంచుకోవటం వల్ల నువ్వు సరైన చా చాతాళం అంటే దానికి కావాల్సినది ఇన్ టైంలో అందించకపోయినా మొక్క ఎక్కువ ఉండటం వల్ల పెరుగుదల ఉంది కాబట్టి మొక్క ఎక్కువ ఉండటం వల్ల నువ్వు ఆ దిగుబడి సాధించవచ్చు అని రెండు ఆప్షన్స్ చెబుతున్నాడు.
విత్తనంలో పెరుగుదల ఉందండి.
జాగ్రత్తగా టైం టు టైం వర్క్ చేసుకొని ఇదే జీవనాధారం అని ప్రతి విషయాన్ని సిస్టమేటిక్గా చేసే రైతు అయితే ఆరు వేల మొక్క సరిపోయిద్దని చెబుతున్నాడు. అలా కాదు మనం వెనక ముందుగా భారీ వ్యవసాయమో లేకపోతే దీ ఈ వ్యవసాయం ఇంకొక రంగం, ఇప్పుడు ఈయన పాల వ్యాపారం చేసుకుంటాడు, పాల వ్యాపారం చేసుకుంటే వ్యవసాయం చేస్తున్నాడు. అలానే ఇంకొక రైతు పండిస్తూ ఇంకొక రకరకాల పంటలు పండిస్తూ సరైన సమయం ఈ పంటకి మిరపకి ఇవ్వలేని సందర్భంలో నువ్వు పది నుంచి పన్నెండు వేలు మొక్క పెట్టుకొని తక్కువ మోతాదులో పెట్టుబడులు పెట్టినప్పటికీ కూడా నువ్వు ఇరవై ముప్పై క్వింటాలు తీసుకోవచ్చు అనేది రైతు చెబుతున్నాడు. ఇది అర్థం చేసుకోండి. అంటే భాష చెప్పే విధానంలో కొంచెం ఎక్స్ప్రెస్ చేసే మెథడ్లో అర్థం అంత స్థాయిలో చెప్పలేకపోయి నేను చెబుతున్నా దాని గురించి. ఆయన చెప్పిన ఆయన ఇంటెన్షన్ ఏందనేది నేను ఇప్పుడు మీకు చెప్పాను. ఇప్పుడు జనవరి అలా వచ్చింది కదా, ఇప్పుడు నేను అడిగిన సమ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నీ చేనుకి ఈ సంవత్సరం ఈ పంట ఎన్ని క్వింటాలు అవుతుంది అనేది నువ్వు చెప్పాలి.
నేను మామూలుగా తక్కువలో తక్కువ ముప్పై క్వింటాల్లో కొద్ది అనుకున్నాను.
గుడ్
నల్లి కనుక కొద్దిగా ఆగితే ఇంకా పెరిగే అవకాశాలు ఉంది, కానీ నల్లి ఆగదు.
గుడ్ కరెక్ట్ క్యాలిక్యులేట్ చేశాడు. ఇప్పుడు నేను చేను నేను వచ్చిన తర్వాత చేను మొత్తం తిరిగాము, ప్రతిదీ చేశాము. ఈ చెట్టుకి ఒక్కొక్క చెట్టుకి తేజ వెరైటీలో any genes, any company gene అయినా కానీ ఈయన తొమ్మిది వేల మొక్కే పెట్టాడు. వాస్తవానికి నేను చేసే క్యాలిక్యులేషన్ ఏంటంటే పదివేల మొక్కకి క్యాలిక్యులేట్ చేస్తాము. ఈ చెట్టును పట్టుకుంటే నేను చెప్పగలను దీన్ని, అంటే కింద నుంచి పైదాకుంటే దీనికి ఎన్ని కాయలు పడినాయి అనేది దానికి ఒక లెక్క ఉంటుంది. ఒక చెట్టు తేజ వెరైటీలో ఈ సెగ్మెంట్స్ ఏవైనా కానీ తేజ వెరైటీలో మూడు వందల అరవై కాయలు కనుక కాస్తే అది ముప్పై క్వింటాలు దిగుబడి అయింది. ఇప్పుడు నేను ఈ చేలో ఏ చెట్టును పోయినా కానీ నువ్వు అట్ట నుంచొని మొదటి నుంచి మొత్తం కాయలు లెక్కేస్తే మూడు వందల చిల్లర కాయలు కనపడతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇందులో ఈయన క్యా చేసిన క్యాలిక్యులేషను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. ముప్పై క్వింటాలు ఈజీగా ఈరోజు ఇట్లా వదిలిపెట్టినా కానీ ముప్పై క్వింటాలు అయింది. ఈ రైతు ఏం చెబుతున్నాడంటే ఇంకా కొంచెం మూడు నెలలు టైం ఉంది కాబట్టి కాయలు కోపించిన తర్వాత మళ్ళీ బలాలు పెట్టి కొంచెం శాతాలను చేస్తే ఆ పది క్వింటాలు కూడా కలిపి నలభై క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి రైతు చెబుతున్నాడు. అంతే కదండి.
అంతేనండి. నల్లి కంట్రోల్ ఉంటే పెంచవచ్చు, ఎంతైనా కాపీయచ్చు.
తర్వాత మీరు దీనికి భూమి మందులు కానీ మీరు ఒక సందర్భంలో రసాయన మందులు వాడుతూనే ఒక సందర్భంలో పూత పిందె బాగా రావటం కోసమని ఆర్గానిక్ మందులు వాడారంట.
వాడిన బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగానే ఉంది.
దాని రిజల్ట్ ఎలా ఉంది? పూత పిందె మంచిగా అయింది. అది కంపెనీ వాళ్ళు ఇచ్చారా సలహా మీకు? ఈ
కంపెనీ పుల్లారావు గారే దీన్ని కొట్టు, ఇంతకుముందు నేను తలాలో ఒక కాడ కొట్టించా, కాపులు లేకపోతే పెరిగి మంచిగానే వచ్చింది కృష్ణను వాడు అన్నాడు. ఎంత అయిందంటే తొమ్మిది వేలు అయితే నీకు సరిపోని డోసు అన్నాడు. నాకు ఎంత అనేది ముఖ్యం కాదు, దానిలో ఎంత ఉండదు అనేది కావాలా అని నేను అన్నా. అది ఎంత పని చే మూడు అయినా కొడదాం, ఎన్ని అయినా కొడదాం, అది పని చేయాలి మనకు.
మూడు డోసులు కొడితే
నాకు పని చేస్తే నేను ఇంకో అనుసరించను, కంపెనీ వాళ్ళని కూడా ఆలోచన చేయను, ఇంకో తేటానికే చూస్తా. అది నా లెక్క.
దాని దాని ఫలితం మీరు పొందారా?
అందులో ఉంటే బాగానే ఉందండి.
ఆర్గానిక్ మందులు కూడా కంపెనీ వాళ్ళు ఫార్మర్ దగ్గరికి వచ్చి వాళ్ళ వస్తువు కాదు, వాళ్ళ సంపాదన కాదు, వాళ్ళకి లాభం రాదు, ఏమీ రాదు. కానీ రైతు జెన్యున్ ఫార్మర్కు మంచి ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే మన విత్తనం ద్వారా పది కాలాల పాటు చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఫీల్డ్కి తిరిగి సరైన సలహాలు ఇచ్చి ఆర్గానిక్ మందుల్ని ప్రోత్సహించి ఇలా ఏ కార్పొరేట్ కంపెనీ కానీ ఏ సీడ్ కంపెనీలు కానీ ఏ రైతులకి ఆర్గానిక్ మందులు వాడమని చెప్పట్లేదు. బట్ ఈ స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళు ఫీల్డ్లోకి పోయి ఎక్కడైనా వాళ్ళ విత్తనం తీసుకున్న రైతులు డిఫరెంట్ మెడిసిన్స్ స్ప్రే చేసి పంట నారుమడి దశ నుంచి పంట అయిపోయే వరకు ప్రతిదీ కేర్గా ఒక చిన్న బేబీని, అంటే రైతుకి విత్తనం ఇచ్చి ఇదే అయిపోయింది ఇక నెక్స్ట్ ఇయర్ వ్యాపారం చూసుకుందాం అనే వ్యవహారం కాకుండా, అనే ఆలోచన కాకుండా మళ్ళా మే వరకు కళ్ళాల్లో కాయ వచ్చే వరకు కూడా ఫార్మర్కి సర్వీస్ ఇచ్చి ఫార్మర్ వెనకమాల ఉండి నిలబడి క్రాపు ఈల్డ్ తీసుకురావటానికి వాళ్ళ విత్తనాలు సాగు చేసిన ప్రతి రైతుకి ఆర్థిక లాభాలు పొందేదానికి సహకరిస్తున్నారు. దాన్ని కంపెనీ వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. దానికి ఉదాహరణే ఈ కృష్ణ గారు. కృష్ణ గారికి పంట పండుతున్న సందర్భంలో సర్టెన్ పీరియడ్ ఈయన చేసే ఎఫర్ట్ చేశాడు. తర్వాత క్లైమేటికల్లో వస్తున్న చేంజెస్ దాని మూలంగా ఈయనకి పండ గొళ్ళాలు రాలిపోవటం, పచ్చ రకంగా చేను మొత్తం మారిపోవటం జరిగింది. అలాంటప్పుడు కృష్ణ గారి ఫీల్డ్కి వీళ్ళ ఫీల్డ్ ఆఫీసర్స్, ఈ Star Values Agri Genetics field officers వచ్చి చూసి చూసిన తర్వాత నువ్వు రసాయన మందులు అట్లా ఆపు, మేము హైదరాబాద్ నుంచి మందులు తెప్పిస్తామని చెప్పేసి ఈ ఫొటోస్ వాళ్ళ ఫీల్డ్ ఆఫీసర్సే ఫొటోస్ తీసి మన రైతు ప్రయోగశాలకు పెట్టించి దీనికి ఇమీడియట్ సొల్యూషన్ ఆర్గానిక్ మందులు పంపించండి అని పంపించి రైతుకు ఇప్పించి దగ్గరుండి స్ప్రేయింగ్ చేయించి చేంజెస్ తీసుకురావటం జరిగింది. తద్వారా ఈరోజు ఇన్ని ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ అంటే ఆర్గానిక్ మందులు మూడు సార్లు కొడితేనే రైతు ప్రయోగశాల తీసుకొచ్చిన మందులతో వచ్చిందని కాదు, సమస్య వచ్చినప్పుడు దాని అవసరం ఎంత రైతుకు సొంతంగా రైతు సొంతంగా చేసుకునే కాడికి సొంతంగా చేసుకొని ఇస్తున్నారు. ఎక్కడైతే రైతు చేసుకోలేక ఇబ్బంది పడి తెలియక రాంగ్ రూట్లో పోతున్నాడో ఆ పార్ట్ వరకు పట్టుకొని మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక మెయిన్ లైన్లోకి తీసుకొచ్చి వదిలిపెడుతున్నారు. అలా ఒక మూడు స్ప్రేలు మన మందులు వాడించడం జరిగింది. దానికి రైతు కూడా ఫుల్ హ్యాపీ సాటిస్ఫై కావటం జరిగింది. తర్వాత మళ్ళీ రసాయన మందులు కొట్టుకుంటున్నాడు, అదంతా ఓకే. ఓవరాల్గా వాళ్ళ విత్తనాలు స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ విత్తనాలు తీసుకున్న రైతుల్ని ఎవరిని గాలి కొదిలేయకుండా వాళ్ళ లాస్ట్ ఎండ్ వరకు కూడా, అంటే పంట అయిపోయే వరకు కూడా ఈ కంపెనీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వెనకమాలుండి వాళ్ళకి సలహాలు ఇస్తున్నారు అనేది మన కృష్ణ గారు చెప్పే విషయం ద్వారా అర్థమవుతుంది. అంతేనండి.
అంతేనండి.
ఇప్పుడు మీకు ఈ స్టార్ వాల్యూస్ వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు ఫీల్డ్కి? ఇప్పటికి చాలా మాటలు వచ్చారు.
వస్తూనే ఉన్నారు, చాలా మంది వచ్చారు.
అంటే మొక్క పెట్టిన కాడి నుంచి అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసుకుంటాం, మంచి చెడ్డలు మాట్లాడుతాం.
వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉంటారు. నేను ఫోన్ చేస్తా, రామంటా వస్తారు, అన్నీ నేను ఇది చేస్తున్నాను.
ఓవరాల్గా ఈ విత్తనంతో అయితే నువ్వు సాటిస్ఫై, మంచిది.
విత్తనం అయితే మంచిదేనండి.
పది మంది రైతులు వేసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.